కోడి పుంజులు నీకు సౌలిన పడి సాగి మన కొలువురు ఎట్లా ఉన్నాయి ఇంటికి నీ బాబు అలాగే మరెడ్ వరకు ఒకసారి దాని ప్రమాణం కదమ్మా రెండు సార్లుగా చేతా అట్లా పడిపో నేనే వెనకాలకు పోయి మెడ మీద గుర్తితే లేకుంటే అమ్మ వచ్చింది చూడు అమ్మ వచ్చింది చూడమే నేను గెదురుకుంటే ఒకటే వస్తే నీకు పెళ్లి చేస్తాడు నేనే పుట్టి నుంచి అనుకుంటాడు అట్లా చేసే నీ స్వామి పెళ్ళి అంటే ఏం పెళ్ళి అదే బొట్టు కట్టి పెండ్లు చేసుకునేది కాదు వచ్చినాడనుకో పెద్ద బర తెచ్చి కొడతాడు అప్పయ్యాడతాడా కదా నిండు పొన్నము వేళ మొత్తం పెట్టి ఓ పిల్ల తావు కింద పడిపోయినాడు తలకాయ తూటి పడిపోయిందో ఏడు తలకాయ బిరి అయిపో దేవు రామా అట్నుంచా అట్నుంచి అయితే నేను కాదు బావులేమో పట్టిందేవా ఏమో అక్కగారు పైకి వస్తారు వాళ్ళతో పోరా ఏమన్నా ఉంటే ఎల్ల గుట్టేస్తారు ఏమి ఏమైనా కోడిపుంజులని నమ్మి చేస్తాం ూట్లో ఉండలే నువ్వు చేసుకో ఆధార్ కార్డు ఆన్లైన్ చేపించాలంటే చక్కత్రి చెప్పినాడు ఆన్లైన్ చేపించాలంటే నేను నా భార్య మటుకే వేసుకోవాలరా అంత సీన్లే ఆడ డిపో నా ఏలు పెడితేనే మన భీమ వచ్చేది ఓహో మా ఏలు పెట్టినా ఏ నీ ఏలు పెట్టి కోడి పుంజులు వస్తాయి బా ఈ సభాముఖానికి చేరు వచ్చిన కదా అవును కదా నా ముందర ఒక ఆట ఆడి ఒక పాట పాడవే బామాణేశ్వర బామా రా ஸேமா அட்டே ஏ நிய நாட்டம் நேமுறாடா நேனே அட்ள ఎట్లరా నా పెండ్ల ఎగర్త అంటే చూసుకో ఉండేది పెండ్లు చేసుకుంటూ చూస్తావురా ముజిలమ్మని చూడు ఏంటి రామాయణం ఈ బాధ ఈ బాధ పని లేకుండా నా బాధ వచ్చింది నువ్వు లోపలికి వెళ్ళు వెళ్ళుము లోపలికి వెళ్ళుము నాదా నేను మన ఆట చాలించి చాలించి నీ దేవసభ పిలిపించిన కొన్ని మాటలు ఏమిటో నాతో తెలుగు నాదా అలాగే

ஏன் பண்ற நீண்ட ஐருமே பார்க்க எக்கோ அக்கோ

అవునండి మన యొక్క పాలుగుండెలోనా నీవు చింతిస్తున్న కారణం ఏమిటి దేవి అలాగే బామా Rama Rama was... Ra